కాళభైరవాష్టకం నిత్యం పఠనము వలన కలిగే అద్భుత ఫలితాల సంక్లిష్ట విశ్లేషణ. శైవతత్వం, మానసిక శాస్త్రం, తంత్ర విద్య, జ్యోతిషం, వేదాంతం ఆధారంగా. 1. ఆధ్యాత్మిక శక్తి వికాసం, కాళభైరవుని దివ్య ప్రభావం. భైరవుడు అంటే శివుడి ఉగ్ర స్వరూపం, కానీ భక్తునిపై మృదుత్వం కలవాడు. ఆయనను నిత్యం స్మరించటం వల్ల మన ఆత్మరక్షణకు 5 అంతర్గత కవచాలు ఏర్పడతాయి. చింతా కవచం మనస్సు భయాన్ని తొలగిస్తుంది. కర్మ కవచం మనకు కర్మ నిబద్ధత ఇస్తుంది. కాల కవచం సమయ సరికాణాన్ని ప్రసాదిస్తుంది. భూత బంధన కవచం పీడా నివారణ, శత్రుక్షయం. బోధ కవచం జ్ఞాన మిగులు. భైరవం స్మరించిన వాడికి సంశయాల అంధకారం దూరమవుతుంది. 2. మానసిక ఫలితాలు, మానసిక వ్యాధుల నివారణ. భైరవాష్టకం నిత్య పఠనంతో డిప్రెషన్, ఎంజైటీ, నైట్మేర్లు, ఒత్తిడి తొలగిపోతాయి. లోపలి కోపం, అసూయ, నిత్య అసంతృప్తి, ఆత్మహత్య ఆలోచనల దూరం. భైరవుని ధ్వని మన మానసిక నాడులపై ప్రభావం చూపుతుంది. ఉగ్రతత్వం ధ్యానం మనిషిని ఓ ధైర్యవంతునిగా, స్పష్టచిత్తుడిగా మార్చుతుంది. 3. కాల నియంత్రణ శక్తి, భవితవ్యాన్ని సమంజసం చేయడం. భైరవుడు కాల భైరవుడు కాలాన్ని నియంత్రించగల స్వరూపం. ఆలస్యమవుతున్న, ఆగిపోయిన, ఆశ చెదిరిన పనులు ముందుకు సాగుతాయి. జీవిత మార్గంలో సమయపాలన, మార్గదర్శనం, నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. అదృష్టాన్ని జాగృతం చేసే శక్తి కలుగుతుంది. టైమింగ్ అనేది దేవత గుణం. 4. తంత్ర, మంత్ర, అస్త్ర విద్యల పరిరక్షణ అనుగ్రహం. నల్ల మాయలు, డబ్బింగ్, కర్మబంధాలు, తంత్ర దోషాల నివారణ. భైరవాష్టకాన్ని ఓ శక్తిమంత తంత్రశాస్త్రంగా కూడా పరిగణించవచ్చు. రాత్రి సమయంలో పఠించేటప్పుడు దీపం వెలిగించి నల్ల వస్త్రంలో పఠిస్తే అఘోర విద్యలు ఫలిస్తాయి. సాధనకు అంతరాయం కలిగించే దుష్టశక్తులు పారిపోతాయి. భైరవ గ్రంథి అనబడే మర్మశక్తి ఆకర్షితమవుతుంది. 5. శరీర స్థాయిలో ఆరోగ్య ప్రయోజనాలు. మన శరీరంలోని మూలాధార చక్రం భైరవుని ధ్వనికి స్పందిస్తుంది. నాడీ శుద్ధి, ప్రాణవాయువు సక్రమంగా ప్రవహించటం, ఇమ్యూనిటీ పెరుగుతుంది. భయంతో వచ్చే వ్యాధులు, ఫోబియాస్, గుండె గందరగోళం తగ్గుతుంది. శరీరంలో ఓ అగ్నిశక్తి జాగృతమవుతుంది. సాధకుల మాటలలో తపశ్శక్తి. 6.
పూజా ఫలితాల్లో అసాధారణమైన దివ్యోత్పత్తి. శివుని నైవేద్యాలు భైరవుని ద్వారా స్వీకరించబడతాయి. పూజా మధ్యలో ఆవిరి, శబ్దం, లేత వాసనల రూపంలో భైరవుని స్పందన తెలుస్తుంది. నిత్యం భైరవాష్టకం పఠించే వారిని దేవతలు దృష్టిలో దయార్థులుగా చూస్తారు. అగ్ని, వాయు, దిశా దేవతలు పట్ల అనుకూలత ఏర్పడుతుంది. 7. గృహ శాంతి, ఇంటి వాతావరణం శుద్ధి. ఇంట్లో భైరవుని చిత్రాన్ని ఉంచి ఆయన ముందు భైరవాష్టకాన్ని పఠించితే పీడా తొలగింపు, శక్తివంతమైన ధ్వని వలయం ఏర్పడి దుష్ట శక్తులు దూరం. ఇంట్లో శాంతి, అనురాగం, అపూర్వ చైతన్యం. వాస్తు దోషాలు కూడా తగ్గిపోతాయి. భైరవుని ఉపస్థితి వాస్తు ప్రకృతిని శుద్ధి చేస్తుంది. 8. ఆర్థిక లాభాలు, ఉద్యోగ వ్యవహారాల్లో విజయం. పుట్టిన జాతకంలో శని రాహు ప్రభావం ఉన్నవారు పఠిస్తే ఉద్యోగంలో ఊహించని ప్రోగ్రెషన్, వ్యాపారాల్లో నిలకడ లభిస్తుంది. శ్రమ లేనిదే ధనం రావడం అనే సంకల్పాన్ని భైరవుడు జాగృతం చేస్తాడు. శ్రద్ధతో పఠిస్తే అకస్మాత్తుగా సంపదలు, అవకాశాలు, దాతలు ప్రత్యక్షమవుతారు. కష్టాన్ని ఫలితంగా మలచే మంత్రశక్తి భైరవాష్టకంలో ఉంది. 9. న్యాయ విషయాల్లో విజయం, దుష్టులపై జయం. కోర్టు కేసులు, వారసత్వ వ్యవహారాలు, పెట్టుబడి నష్టాలు వంటి సమస్యల్లో భైరవుని ఆశీర్వాదంతో అనుకోని మలుపు వస్తుంది. శత్రువుల కుట్రలు ముందే తెలియజేస్తాడు. ధర్మమే గెలిచేలా మార్గాన్ని రూపొందిస్తాడు. భైరవుడు ఒక ధర్మ పరిరక్షకుడు అయినందున సత్యవాదుల పక్షాన ఉంటాడు. 10. విద్యార్థుల పట్ల ప్రభావం, చదువులో చురుకుతనము. భైరవుని తత్వాన్ని అర్థం చేసుకునే విద్యార్థులకి ఏకాగ్రత, ఫోకస్, శ్రద్ధ, డెడికేషన్, జ్ఞానశక్తి, ఇంటెలిజెన్స్ పవర్, సమయ నిర్వహణ, టైమ్ డిసిప్లిన్ లాంటి విద్యా బలాలు అభివృద్ధి అవుతాయి. 11. భక్తికి బలం, సద్గురువుల అనుగ్రహం. భైరవాష్టకం పఠనాన్ని చూస్తే సద్గురువులు త్వరగా ఆశీర్వదిస్తారు. గురు భైరవుని ప్రతినిధిగా భావించవచ్చు. ఆయన అనుగ్రహం వలన శక్తి మార్గం తేటగా తెలుస్తుంది. మానవుడిగా మిమ్మల్ని మానవతా పరంగా మార్చే దారులు తేలుతాయి. భైరవ జ్ఞానం అనేది సాధకుని బ్రతుకును సంధానంగా మార్చుతుంది. 12. మోక్ష మార్గం, కర్మముక్తి, జనన మరణ నివారణ. భైరవాష్టకాన్ని తరచుగా పారాయణ స్థాయిలో పఠిస్తే పూర్వజన్మ కర్మాలు కరిగిపోతాయి. జన్మ మరణ చక్రంపై మనస్సు క్లారిటీ పొందుతుంది. భక్తి, అజ్ఞానం, విచారణ అనే ముగ్గురు మూలాలపై జీవితం నిలబడుతుంది. మోక్షానికి, శివ సాయుధ్యానికి మార్గం తేలికవుతుంది. ముగింపు. ఇది మంత్రం కాదు.
మార్గం. భైరవాష్టకం పఠనమే జీవితం మారుస్తుంది. ఇది ఓంకారానికి ముందు నడిచే భక్తి అగ్ని లాంటిది. నిత్యం పఠించు, భక్తితో పఠించు, భయాలను ధ్వంసం చేస్తూ ధైర్యాన్ని, ధర్మాన్ని, దివ్యతత్వాన్ని పొందు.